వెండికొనల పర్వతాలపైన మేఘాలు కాటన్ మిఠాయిలా మెరిసే భూమిలో సారకో అనే చిన్న డ్రాగన్ నివసించింది. అతను ప్రకాశవంతమైనవాడు మరియు దయగలవాడు. కాని ఇతర డ్రాగన్ల మాదిరిగా కాకుండా సారకో ఎగరడానికి భయపడింది. ప్రతి ఉదయం అతను తన స్నేహితులు ఆకాశంలో ఆనందంగా ఎగురుతుండగా వారి రెక్కలు సూర్యకాంతిలో మెరుస్తూ ఉండేవి. అతను ఏదైనా స్నేహితుడితో చేరాలని, గాలిని అనుభవించాలని మరియు అతనితో పాటు ఎత్తుకు ఎగరాలని కలలు కన్నాడు. సారకో శాశ్వతంగా సహాయం చేయడానికి ఎవరైనా ఉండాలని కోరుకునేది. సారకో తన రెక్కలను విప్పడానికి ప్రయత్నించినప్పుడల్లా అతని హృదయంలో భయం గుసగుసలాడింది. నేను పడిపోతే? అయినప్పటికీ సారకో ఆకాశం వైపు చూడటం ఎప్పుడూ మానలేదు. ఒకరోజు తాను మేఘాలపైకి ఎగరగలిగేంత ధైర్యంగా ఉంటానని అతను కలలు కన్నాడు. ఒక బంగారు రోజున ఒక అందమైన ఫీనిక్స్ ఆకాశం నుండి కిందకి జారిపోయింది. దాని ఈకలు నిప్పులా మెరిశాయి మరియు అది ఎక్కడికి వెళ్ళినా గాలి వెచ్చదనంతో మెరిసింది. ఆమె మాట్లాడకపోయినా, భయపడినప్పటికీ ప్రయత్నించడం వల్ల ధైర్యం వస్తుందని ఆమె సున్నితమైన చూపు సారకోకు చెబుతున్నట్లు అనిపించింది. కాబట్టి సారకో ఎగరడం ప్రాక్టీస్ చేయడం ప్రారంభించింది. అతను ప్రతి రాత్రి, పగలు మరియు రాత్రి తన రెక్కలను ఆడిస్తూ గాలి తోసుకుంటూ లాగుతున్నట్లు భావించాడు. కొన్నిసార్లు అతను తన నిద్రను కూడా త్యాగం చేసి రాత్రిపూట ప్రాక్టీస్ చేయడం ప్రారంభించాడు మరియు క్రమంగా ఎగరగలిగాడు. ఒక తుఫాను రాత్రి ఆకాశంలో మెరుపులు మెరిశాయి. పర్వతాల గుండా ఉరుములు పడ్డాయి. సారకో పర్వతంపైన సాధన చేస్తోంది. చాలా క్రింద కిరణ్ అనే చిన్న పిల్లవాడు ఒక కొండపై చిక్కుకున్నాడు. అతను అరుస్తూ సహాయం కోసం పిలుస్తున్నాడు మరియు మెరుపులు కురుస్తున్న కొద్దీ అతను పర్వతం అంచు నుండి పడటం ప్రారంభించాడు. ఆలోచించకుండా సారకో తన రెక్కలను వెడల్పుగా విస్తరించి పైకి వచ్చింది. అతని గుండె దడదడలాడుతోంది. కాని ఈసారి ధైర్యం భయం కంటే బలంగా ఉంది. సారకో ఎగిరింది. నిజంగా ఎగిరింది. మొదటిసారి. అతను ఆ పిల్లవాడిని చేరుకుని వారిని సురక్షితంగా ఎత్తి మెల్లగా నేలపై వేశాడు. తుఫాను దాటినప్పుడు సారకో ఆకాశం వైపు చూసింది. అది గతం కంటే ప్రకాశవంతంగా అనిపించింది. ఆమె ప్రత్యేకమైనది నేర్చుకుంది. రెక్కలు మిమ్మల్ని ఎగరగలవు, కాని ధైర్యం మాత్రమే మిమ్మల్ని ఎగరడానికి సహాయం చేస్తుంది. కాబట్టి స్నేహితులు, ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి, ధైర్యం అనేది మనం ఎదగడానికి సహాయం చేసే నిజమైన మాజిగాలం. మరిన్ని ఆసక్తికరమైన వీడియోలను చూడ్డానికి మా ఛానల్ను లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.